అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రాష్ట్రంలో మరో ఘోర రోడ్డు ప్రమాదం, పరిస్థితి చాలా దారుణం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఛత్తీస్గఢ్లోనే రాయ్పూర్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కారు ట్రక్కు ఢీకొని కారులో ప్రయాణిస్తున్న ఐదుగురు అక్కడికక్కడే దుర్మరణం చెందారు. మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటన గురువారం మధ్యాహ్నం చోటు చేసుకుంది. విషయం తెలిసిన వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాలను చికిత్స నిమిత్తం క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. ఇక రన్నింగ్లో టైరు పగలడంతో ఎస్యూవీ కారు అదుపు తప్పింది. ఈ క్రమంలోనే డివైడర్ను దాటి రాంగ్ రూట్లో వెళ్లి ఎదురుగా వస్తున్న ట్రక్కును బలంగా ఢీకొట్టింది. దీంతో కారులో ప్రయాణిస్తున్న వారంతా మృతి చెందినట్లు పోలీసులు నిర్ధారించారు. ఇక మృతులంతా రాయ్పూర్ జిల్లా ఉల్లా గ్రామానికి చెందిన వారిగా గుర్తించారు. అనంతరం కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. రోడ్డు ప్రమాదం జరగడంతో రోడ్డు మీద కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. ట్రాఫిక్ పోలీసులు సైతం స్పాటుకు వచ్చి ట్రాఫిక్ను క్లియర్ చేస్తున్నారు. ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలైతే ఇంకా తెలియాల్సి ఉంది.